Rangareddy జిల్లా ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని తుర్కయాంజల్ సమీపంలోని శ్రీ సాయి పంచవతి హోమ్స్ డిఎస్పీ రంగనాయక్ ఇంటి ముందు భార్య జ్యోతి ఆందోళన చేశారు. వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని తనను పట్టించుకోవడం లేదని భార్య జ్యోతి ఆరోపిస్తున్నారు. వీరికి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు కుమారులున్నారని తనకు న్యాయం చేయాలంటూ భార్య కుటుంబీకులతో కలిసి ఆందోళన చేశారు. మెదక్ ఏఆర్ డిఎస్పీ రంగనాయక్ వేరే అమ్మాయితో అక్రమ సంబంధం కొనసాగిస్తూ గత 6 నెలలుగా వేధింపులకు గురి చేస్తున్నాడని, తనకు న్యాయం జరగకపోతే ఇంటి ముందే పెట్రోల్ పోసుకొని చనిపోతానని తెలిపారు.
దానికి ఎందుకు సపోర్ట్ గా ఉన్నాడు? దానికి ఎందుకు అంత సెక్యూరిటీ ఇస్తున్నాడు?
ఎట్లా అవుతుంటాడు?
ఆమెకు ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు?
అది మేము చేసుకుంటాం, చూస్తాం, ఈయనే చేస్తాం, ఈయనే చేస్తాం.
సార్ చేస్తావు, న్యాయం ఇక్కడ చేయాలి, చేస్తావు అంతే.
ఎందుకు న్యాయము? ఆయన చేసిన తప్పేంది, చేసింది ఏంది?
లేదు సార్,
వాళ్ళనే అడుగు. పెట్రోల్ వన్కి పెట్టాలన్నా?
మీరు కూడా చెప్పండి సార్, ఉన్న సాక్ష్యం మీరు కూడా చెప్పాలి కదా, పోలీసులు మీరు కూడా చెప్పాలి, పోలీసులు కూడా ఉన్నారు కదా, మీరే చెప్పండి.
ఇప్పుడు దాకా 10 సార్లు ఫోన్ చేసి 10 సార్లు ఆయనకి ఏం రిపోర్ట్ ఇచ్చిందో ఏమి ఇచ్చిందో కూడా మీకు చెప్పాలి కదా సార్.
అక్కడ లోపల ఒక అమ్మాయి ఉంది అక్కడ,
లోపల మనిషి ఉన్నారు. మరి ఆమె గురించి తెలుసుకుందామని మేము వచ్చినా కూడా మరి లోపల కోసం నువ్వు ఎట్లా గేట్ వేసుకుంటారు?
ఆమె కోసం బందోబస్తు ఫుల్ సెక్యూరిటీ పెట్టిన, ఆమె కోసం ఫుల్ సెక్యూరిటీ పెట్టిన.
మాట్లాడే, నువ్వు మాట్లాడు.
అంటున్నాడు.
ఒక్క నిమిషం, మీరు ఎవరు?
మాట్లాడే, నువ్వు మాట్లాడు.
అంటున్నాడు.
ఒక్క నిమిషం, మీరు ఎవరు?
జ్యోతి, నా భర్త పేరు వచ్చేసి రంగనాయక్, ఏఆర్డిఎస్పి. నా భర్త పేరు వచ్చేసి రంగనాయక్, ఆయన ఏఆర్డిఎస్పి అండి. నాకు ఇద్దరు బాబులు, రాహుల్ గోపిదేవ్, వరుణ్ గోపిదేవ్. నా భర్త నన్ను 2 సంవత్సరాల నుంచి వేధిస్తున్నాడు సార్. నాకు 2 సంవత్సరాల నుంచి వేధిస్తున్నాడు. నాకు నువ్వు వద్దు అని అంటున్నాడు, వద్దు అని అంటున్నాడు. ఎందుకు అని అంటే కారణం చెప్పట్లేదు. నాకు వద్దు అని అంటున్నాడు. ఎంతసేపు అయినా నాకు నువ్వు వద్దు, నాకు కట్నం కావాలి.
మీరు కలిసి ఉంటలేరు ఎక్కడ? మీరు ఉంటలేరు ఎక్కడ?
ఇప్పుడు 5 నెలల నుంచి ఉండట్లేదు సార్.
ఎక్కడ వెళ్ళారు?
నేను నా హెల్త్ బాగాలేకపోతే చూయించుకోవడానికి వెళ్ళిన, అన్నయ్య వచ్చి తీసుకెళ్ళాడు. హెల్త్ ఈయన చూపిస్తాడు, పట్టించుకోవట్లేదు అని చెప్తున్నా కదా నేను. దానితో మా అత్త కూడా, నా భర్త తాగుడు అలవాటు లేకపోతే తాగుడు స్టార్ట్ చేసేసింది. ఇప్పుడు బయటకు వెళ్ళిపోతున్నాడు. పిల్లలని నన్ను ఏం పట్టించుకోవట్లేడు ఆయన అసలు. నన్ను పిల్లలని ఏం పట్టించుకోవట్లేదు సార్. నాకు న్యాయం కావాలని అడుగుతున్నాను నేను అంతవరకు. నా ఆడపడుచుల వేధింపులు ఎక్కువైతున్నాయి, నా అత్త వేధింపులు ఎక్కువైతున్నాయి. మా సార్ నన్ను వద్దు అంటున్నాడు. ఎందుకు వద్దు అంటున్నాడు? నాకు రీజన్ కావాలి, నేనేం చేసినా అనేది నాకు కావాలి.
ఏడ ఉంటారు మీ ఆడపడుచు అంటే? ఇక్కడే ఉంటారు.
వాళ్ళు వచ్చి వాళ్ళందరూ వేరే వేరే దగ్గర, ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటారు అందరూ. బాగా సపోర్ట్ చేస్తారు. నా భర్త ఇట్లా విర్రవీగిపోతున్నాడు.
పైన ఎవరు ఉన్నారు?
పైన ఇప్పుడు నా రెంట్కి ఇద్దరు పోర్షన్లో ఉంటున్నారు సార్. ఒక అమ్మాయి ఉంటుంది, అమ్మాయి పేరు భవిత, ప్లస్ మమత కూడా, ఆ పేరు 2 పేర్లు ఉన్నట్టు ఉన్నాయి ఆమె.
ఎవరు?
అయితే ఆ అమ్మాయి మాత్రం నిన్న మా తమ్ముడిని చెప్పు తీసుకొని కొట్టింది. మా తమ్ముడు ఒక బ్యాంక్ జాబ్.